పార్వతీపురం నియోజకవర్గ కేంద్రాల వైసీపీ శ్రేణుల సమక్షంలో జననేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహణ. పార్వతీపురం నియోజకవర్గంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందలాది వైసీపీ శ్రేణుల సమక్షంలో మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు సారథ్యంలో జననేతకు శుభాకాంక్షలు వెల్లువ. వైసీపీ చీఫ్ వైఎస్ జగన్ పుట్టినరోజున పార్వతీపురం నిరాశ్రయుల వసతి గృహంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రియతమ నేత, జన హృదయ ప్రదాత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు శుభ సందర్భంగా పార్వతీపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శ్రీ అలజంగి జోగారావు పిలుపునందుకొని నేడు సీతానగరం, బలిజీపేట మండల కేంద్రాలతో పాటు నియోజకవర్గ కేంద్రాల్లో వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులంతా కలిసి వైఎస్ఆర్ విగ్రహాల వద్ద కేక్ కటింగ్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకు పెద్ద ఎత్తున జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. పార్వతీపురం నియోజకవర్గం కేంద్రంలో ఘనంగా వైఎస్ జగన్ జన్మదినోత్సవం వేడుకలు. నియోజకవర్గ కేంద్ర ఆర్టీసీ కోడెల వద్ద గల వైఎస్ఆర్ విగ్రహం వద్ద నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల సమక్షంలో మాజీ ఎమ్మెల్యే జోగారావు సారథ్యంలో కేక్ కటింగ్ చేసి అందరికీ పంచిపెట్టి జననేత జగనన్నకు శుభాకాంక్షలు తెలియజేశారు.
15,000 రూపాయలు, కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి పేదవాడు నడ్డి విరిచే కార్యక్రమం చేస్తున్నాం. ఎన్డీఏ కూటమి అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అంటే దగ, చంద్రబాబు నాయుడు అంటే మోసకారి, చంద్రబాబు నాయుడు అంటే అబద్ధాల కోరు, చంద్రబాబు అంటే వెన్నుపోటుదాడనే.
వైసీపీ జెండెత్తి పోదామురా నా గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా, పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా, అందాలతో అమ్మఒడి నింపి తుడిసిండురా కంటతడి. తాతలకే పెద్ద కొడుకై కంసోల కొడుకైనాడో, కంటి నిండా కొనుకైనాడో.